హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను పువ్వు నెయ్యిలతోని అప్పడాలు అయితే చేస్తున్నానండి. నాకు తెలిసినంత వరకు ఈ అప్పడాలు మ్యాక్సిమం యూట్యూబ్లో నేను చూడలేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైమే కదా చేస్తున్నాను. ఒకసారి చూద్దామనేసి నేను సెర్చ్ చేశాను, కానీ నాకు పెద్దగా కనిపించలేదు. ఒకటి రెండు దగ్గరలో కనిపించింది, కానీ అబ్బా నాకు పెద్ద నచ్చలేదు ఆ ప్రాసెస్. నాకు మా అమ్మ చెప్పే ప్రాసెస్లో ఈరోజు మీకు ఈ పువ్వు నెయ్యిలతో అప్పడాలు అయితే ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ నేను రెండు తూముల వరకు పువ్వు నెయ్యిలను తీసుకున్నానండి. రెండు తూములు అంటే ఆరు కేజీలు అనమాట. ఈ పువ్వు నెయ్యిలు స్వీట్వి ఉంటాయి, సాల్ట్వి ఉంటాయి. స్వీట్వి అయితే పిల్లలు బారసాలకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. నార్మల్గా చప్పగా సాల్ట్గా ఉండేవైతే ఇలా అప్పడాలు చేయడానికైతే యూజ్ చేస్తారనమాట. ఇవైతే మా వీధిలోకి రాలేదు, అమ్మ వాళ్ళ వీధిలోకి వస్తే అమ్మ తీసుకొని నేను చేస్తానమ్మా అని చెప్పింది. లేదు నేను ఒకసారి ట్రై చేస్తాను, ఎప్పుడు నువ్వే చేయడమా, నేను కూడా నేర్చుకుంటాను కదా అని చెప్పేసి నా దగ్గరికి అయితే పంపించమని చెప్పాను. ఇంకా నెయ్యిలు అయితే పంపించేసిన తర్వాత వాటిలోన ఫస్ట్ చిన్న చిన్న ధాన్యాలు ఉంటాయి, ఎందుకంటే ఇవి కూడా ధాన్యాలతోనే తయారవుతాయి కాబట్టి అవన్నీ ఏరేసి నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోవాలని ఫుల్గా వేసుకోకూడదండి. మనం రాయలసీమ ఉగ్గాని చేస్తారు కదా, ఆ విధంగా లైట్గా తడి చేసుకోవాలి. ఎక్కువ తడి చేసుకుంటే మెత్తగా అయిపోయి ఇంకా అప్పడాలు అయితే అస్సలు పొంగవు, మంచిగా రావన్నమాట, గట్టి అయిపోతాయి. అందుకనేసి లైట్గా తడి చేసుకొని నెయ్యిలన్నీ నేనైతే వేరొక పెద్ద ప్లేట్లోకి తీసేసుకున్నాను. మొత్తం నెయ్యిలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక ఆ వాటర్ అనేది పడేయాలి, దాంతో ఇంకా మనకేం పని ఉండదన్నమాట. ఇప్పుడు ఈ నెయ్యిలన్నీ చూడండి లైట్గా తడిగానే ఉన్నాయి. వీటిని అయితే పక్కన పెట్టేసి ఆ నెయ్యిల్లోకి మనం కారం వేసుకోవాలండి. అంటే కారం అంటే పొడి కారం కాదు, పచ్చిమిర్చి కానీ చీమ మిరపకాయలు కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఎందుకంటే కారం వేస్తే అప్పడాలు రెడ్గా అయిపోతాయి, వేయించినప్పుడు బ్లాక్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకనేసి నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కాకుండా ఇంకా టేస్ట్ బాగుండాలంటే చీమ మిరపకాయలు వేసుకుంటారు, కాకపోతే పిల్లలు తింటారు కనుక నేను అవైతే వేసుకోలేదు. ఈ పదిహేను పదహారు పచ్చిమిర్చిలోన ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. వాము కూడా వేసుకుంటే బాగుంటుందండి, బట్ నేను వేసుకోలేదు. ఆ రెండింటిని మిక్సీ చేసి ఇందులో వేసేసి ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, ఎండలో ఆరపెడతాం కాబట్టి కాస్త సాల్ట్ అనేది పోతుందన్నమాట. కాబట్టి చిటికెడు సాల్ట్ ఎక్స్ట్రా అయినా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే నా చెయ్యి కారంకి అస్సలు ఓర్చదండి, మండుతుంది. అందుకనేసి కలిపేటప్పుడు అయితే నేను ఇలా కవర్ అయితే పెట్టుకున్నాను. కవర్కి ఒక రబ్బర్ పెట్టేసి మొత్తం ఉప్పు కారము నెయ్యిలకి పట్టేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మేడపైకి వచ్చేసి ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. ఒకప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అమూల్ పాల డబ్బా కప్పులు తీసుకునేవారు. అవి లోతు తక్కువగా ఉంటాయి, అప్పడాలు మంచిగా వస్తాయని. కాకపోతే ఇప్పుడు మరి అవి చాలా వరకు దొరకట్లేదు. నేనైతే నార్మల్గా నా దగ్గర ఉన్న చిన్న కప్పు, లోతు తక్కువగా ఉన్న కప్పు తీసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ వేసేసి మనం ఏ సైజు అప్పడాలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజు అద్దేసుకోవాలన్నమాట. కాస్త వాటర్ తడి చేసేసి అప్పడాలు అయితే వీడియో క్లిప్లో చూపించే విధంగా అద్దేసుకోవాలి. ఇలా అద్దేసుకొని ఎండలో ఆరపెట్టుకోవడమేనండి. అంతేని సింపుల్గా అయితే అప్పడాల ప్రాసెస్ అయితే అయిపోద్ది. సెకండ్ టాస్క్ ఏంటంటే ఈ అప్పడాలు సగం వెండిన తర్వాతే మనం రిమూవ్ చేసుకోవాలి. లేదు అని అంటే బ్యాక్ సైడ్ క్లాత్కి బ్యాక్ సైడ్ కాస్త నీరు చిమ్మేసి అప్పుడు అప్పడాలను అయితే రొటేట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే విరిగిపోతాయి. మ్యాక్సిమము నెయ్యి అప్పడాలు ఎక్కువ శాతం విరిగిపోతాయి. అందుకనేసి ఆ విధంగా చేసుకొని మొత్తం అన్నీ రొటేట్ చేసుకున్న తర్వాత ఒక రెండు రోజులు ఆరబెట్టుకుంటే మనకు అప్పడాలు అనేవి పర్ఫెక్ట్గా ఆరిపోతాయి. నాకైతే రెండు రోజులు ఆరబెట్టుకున్నాక ఆరిపోయేవండి. ఇంకా నేనైతే నెయ్యి అప్పడాలు వేయించి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం అయినా కూడా మా అమ్మ చెప్పిన విధంగా చేయడము నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇందులో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుంటారు, కానీ నేనైతే సగ్గుబియ్యం వేయలేదండి, పిల్లలు నచ్చరు అని చెప్పేసి ఇలానే చేశాను అనమాట. సూపర్గా ఉన్నాయండి అప్పడాలు. మీరు కూడా ఒకవేళ పువ్వు నెయ్యిలతో అప్పడాలు చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో ఫాలో అయిపోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.